Hello friends, hi, welcome to my YouTube channel friends. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అసలు ఫుల్ వర్షం పడింది ఫ్రెండ్స్, మామూలు లేదు అసలు వర్షం. మార్నింగ్ లేచి ఇంకా జాబ్కి వెళ్దామని అనుకుంటే ఇంకా ఆరింటి కాడి నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ వర్షం. ఇప్పుడు టైం 8 అవుతుంది, అయినా వర్షం తగ్గలా. ఇంకా మా అమ్మాయి ఇప్పుడే లేచింది. లేచి వర్షం చూసి మా అమ్మాయి కొద్దిగా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఇంకా వర్షం పడితే స్కూల్కి సెలవు వచ్చిందని మా అమ్మాయికి ఆనందం. ఇంకా అయినా ఇంకా స్కూల్కి ఈరోజు పోవట్లేదు మా అమ్మాయి, అందుకే ఇంకా ఆనందంగా ఇంకా అటు ఇటు
ఆ?
తిరుగుతుంది. ఇంకా మా అమ్మాయికి ఒక చిన్న పడవ కావాలంటే ఇంకా పడవ చేద్దామని ఇంకా అడిగితే చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్.
ఇదిగో. పొద్దున్నే వద్దులేమ్మా పడవ. తీసుకురాపో, చేసిస్తా. తీసుకురాపో, పేపర్ తీసుకురాపో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడే లేచాను. లేచి ఇంకా బయటికి వచ్చాను. ఇంకా రైన్ కోట్ ఉంటే రైన్ కోట్ వేసుకొని ఇంకా జాబ్కి వెళ్దాం అనుకుంటే ఇంకా వర్షం తగ్గట్లేదు. ఫస్ట్ లైట్కి వర్షం పడింది, కానీ ఇంకా అరగంట తర్వాత ఫుల్ వర్షం, మామూలు లేదు అసలు. ఇంకా మా సార్ కూడా ఫోన్ చేయలేదు. ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత జాబ్కి వెళ్ళాలి. అప్పుడు దాకా వెయిట్ చేస్తున్నాను
ఇదిగోండి ఫ్రెండ్స్, ట్యాంకీ నుంచి నీళ్ళు వస్తున్నాయి.
ఫ్రెండ్స్. మా అమ్మాయికి పడవ కావాలంటే పడవ చేస్తున్నా ఫ్రెండ్స్, పడవ చేద్దామని చేస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, పడవ అయిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మాయి కోసం చేశాను పడవ. ఓకేనా, తీసుకో.
ఓకే, ఇక్కడ
అక్కడ కాదు, ఇక్కడ వదులు.
ఇదా
నువ్వురా సౌండ్ ఎక్కువ వస్తుందమ్మా, సౌండ్ ఆపమ్మా.
ఏపీ.
తగ్గి, ఇంకా తగ్గి, అంత సౌండ్ కాదమ్మా.
తగ్గా.
తగ్గించావా?
తగ్గించా. డాడీ, నాకు ఒక 5 రూపీస్ ఇస్తావా?
5 రూపీసా? ఇస్తాలే. 5 రూపీస్ చాలా, 10 రూపీస్ కావాలా?
5 రూపీస్ చాలు.
5 రూపీస్ చాలా? ఏం చేసుకుంటావు 5 రూపీస్ తీసుకొని?
5 రూపీస్ తీసుకొని కొనుక్కుంటా.
ఏం కొనుక్కుంటావు?
నేను నా చాక్లెట్లు, బిస్కెట్లు.
ఎక్కడ స్కూల్లో కొనుక్కుంటావా లేదా స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొనుక్కుంటావా?
ఇంటి నుంచి వచ్చినాక కొనుక్కుంటా.
స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొనుక్కుంటావా? ఏ ఏ మామూలుగా ఏదో లేస్ అవి మొత్తం కొనుక్కోగాకు. ఏదైనా ఐస్ క్రీమ్ కొనుక్కుంటావా?
ఐస్ క్రీమ్ కొనుక్కుంటా.
సరేలే, అమ్మ స్టవ్ మీద ఏదో పాలు పెట్టిందంట, ఒకసారి చూద్దాం పదా.
చూసొస్తా.
ఒకసారి చూసి రాపో.
రాట్లా రాట్లా పైనకి.
రావట్లేదా?
చూడు. మిల్క్ మిల్క్.
ఈ బ్యాగ్ మనం తీసుకొచ్చాం, కొత్త బ్యాగ్ తీసుకొచ్చింది.
డాడీ ఒకటి నీకు చూపించేనా?
ఏంటి?
నీకు చూపిస్తావు.
ఏం చూపిస్తావు?
నా దగ్గర ఒక డ్రాయింగ్ ఉంది, చూపిస్తా.
ఏది చూపి?
అది మమ్మీ వేసింది.
మమ్మీ వేసిందా? ఎందుకు మమ్మీ వేయటం? నువ్వు వేసుకోవచ్చుగా. మమ్మీ వేస్తే మమ్మీకి వచ్చింది చదువు.
బట్ నాకు రాదు, మమ్మీ ఫోన్లో చూసి.
నీకు నువ్వు డ్రాయింగ్ నువ్వు వేస్తున్నావు అనుకో, నీకు కూడా చిన్నగా అలవాటు అయిపోయింది డ్రాయింగ్.
ఇది ఇది కంప్యూటర్. కంప్యూటర్.
ఏది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
ఇది పిన్ని వేసింది. ఇదైతే నేను వేసాను,
నువ్వు వేసావా?
మమ్మీ వేసింది. బాగుందా?
బాగుంది. అందరు వేస్తున్నారు కానీ నువ్వైతే వేయట్లేదుగా డ్రాయింగ్.
అది మమ్మీ ఫోన్లో చూసి వేసిందంట.
ఆహా. సరేలే.
Bye friend. Carrom board ఆడదామా?
క్యారమ్ బోర్డు ఇప్పుడు వద్దు. ఇప్పుడు టైం ఎంత అయింది చూడు. టైం 10 అయింది. 10 అయింది టైం ఇప్పుడు.
12 అయిందా?
10:05 అయింది నైట్.
5.
ఆదివారం ఆడదాంలే.
సరే,
ఆదివారం ఆడదాం, ఓకేనా?
ఓకే. కలెక్ట్
ఏంటయ్యి?
కాయిన్.
కాయిన్సా? ఏ చూపి ఒకసారి ఓపెన్ చేయి. తీసి బాక్స్లో పెట్టమ్మా. ఓపెన్ చేసి కింద పెట్టండి ఒకేసారి ఇలా ఇసిరేసి అమ్మా.
But
పాలు.
చాయ్ చాయ్ చాయ్.